నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ఎగ్జిట్ పోల్స్ పరిశీలిస్తే కరుడుగట్టిన పార్టీ వాదులు అసెంబ్లీకి ఒక పార్టీకి, పార్లమెంట్కి మరో పార్టీకి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్లో ప్రజలు కాస్త ఓటరు తమ అభిప్రాయాలను మార్చుకున్నట్టు కూడా మనకు అందుతున్న సమాచారం. మరి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు ముందు రామ మందిరం, అయోధ్యలో రామ మందిర నిర్మాణం అంటే అంశాలు చాలా కీలకంగా మారాయి. దేశవ్యాప్తంగా అయోధ్య విషయాన్ని బీజేపీ పెద్ద స్థాయిలో విస్తృతంగా ప్రచారం చేయగలిగింది. ఆ విధంగానే దేశంలోని అన్ని రాష్ట్రాల్లో ప్రధానమైన ప్రాంతాల్లో అయోధ్యకు సంబంధించిన విషయాల్లో, రామ మందిరం విషయంలో కూడా ఆ పార్టీ జెండాలు హిందూ యుజాన్ని మరింత ప్రజల్లో తీసుకొచ్చే విధంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం సక్సెస్ అయిందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే మరి ఏ జిల్లాలో ఏ ప్రాంతంలోకి వెళ్ళినా ఇళ్లపైన జెండాలు కట్టారు, జై శ్రీరామ్ అంటూ ఇళ్లపైన గోడల మీద రాశారు. కాబట్టి ఈ ఎఫెక్టు ఖచ్చితంగా భారతదేశంలో ఎన్నికలలో ఉంటుందని చెప్పి ముందే అందరూ గ్రహించారు. అదే ప్రభావం మళ్ళీ ఇప్పుడు ఈ ఎగ్జిట్ పోల్స్ ఆధారంగా చూస్తే కనిపిస్తుంది. అంతేకాకుండా ముఖ్య మరుముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్ర జిల్లాలో కానీ కోస్తాంధ్ర జిల్లాలో కానీ పరిశీలిస్తే మనకు అందుతున్న సమాచారం బట్టి చూస్తే అసెంబ్లీకి శాసనసభకి అయితే మాత్రం కొంతమంది వైఎస్ఆర్సీపీకి ఓటు సాలిడ్గా వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేసుకున్నారని, అదే వైఎస్ఆర్సీపీ కార్యకర్త కానీ అదే వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుడు కానీ మళ్ళీ పార్లమెంట్కి వచ్చేసరికి బీజేపీ అభ్యర్థులకి ఓట్లు వేశారని ఈ విధమైన వేరియేషన్ అయితే క్షేత్రస్థాయిలో వినిపిస్తుంది మనకి. అంటే దాని ప్రభావం ఏంటని అడిగితే ఖచ్చితంగా అయోధ్య నిర్మాణం, అయోధ్యలో రామ మందిర నిర్మాణం విషయంలో బీజేపీ పాత్ర, బీజేపీ చొరవ తీసుకున్నారు కాబట్టి కాబట్టి ఎంపీ అభ్యర్థి ఎంపీ మళ్ళీ ఢిల్లీలో బీజేపీయే రావాలి, దేశవ్యాప్తంగా హిందూయిజం మరింత ప్రకట మరింత అభివృద్ధి చెందాలి, అనే ఒక సంకల్పంతో ఆ రామ మందిరం విషయంలో బీజేపీ ప్రభుత్వం చేసిన ప్రయత్నం మరి ప్రజల్లో నాటుకుపోయినట్టుగానే కనిపిస్తుంది. కాబట్టి బీజేపీ మళ్ళా వస్తే భారతదేశం అంతా కూడా హిందూయిజం ఇంకా బాగుంటుందనే ఉద్దేశంతో చాలామంది కరుడుగట్టిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, సానుభూతి పరులు, శ్రేయభిలాషులు కూడా ఎమ్మెల్యే అభ్యర్థి మాత్రం వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేసుకుని ఎంపీ అభ్యర్థులకి బీజేపీ అంటే కూటమి అభ్యర్థులు, అంటే బీజేపీ బలపరిచిన అభ్యర్థులకి వేశారు. డైరెక్ట్గా బీజేపీ ఉన్న అభ్యర్థులు కూడా మెజారిటీ బీజేపీ ఉన్న అభ్యర్థులు మాత్రం ఎక్కువ ఈ క్రాస్ ఓటింగ్ జరిగిందని మనకున్న సమాచారం. మరి దానికి ఉదాహరణే నర్సాపురం పార్లమెంటు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ బీజేపీ డైరెక్ట్గా బీజేపీ క్యాండిడేట్ అయినా. మరి నిన్న ఆరా మస్తాను చెప్పిన సర్వే సంస్థ అనకాపల్లి సీఎం రమేష్, నర్సాపురం భూపతిరాజు శ్రీనివాస్ వర్మ బీజేపీ అభ్యర్థులు డైరెక్ట్గా వీళ్ళిద్దరు. మరి వీళ్ళిద్దరూ ఖచ్చితంగా గెలవబోతున్నారని చెప్పి ఆరా మస్తాన్ సర్వేలో కూడా ఆయన ఎగ్జిట్ పోల్స్ కూడా పోస్ట్ పోల్లో కూడా చెప్పారు ఆయన. అంటే దీన్ని బట్టి ఏంటి, మరి అసెంబ్లీకి వేసిన అభ్యర్థి అసెంబ్లీకి వేసుకున్న వాళ్ళు వాళ్ళకి ఇష్టమైన పార్టీకి వేసుకుంటూనే పార్లమెంట్కి వచ్చేసరికి మరి టీడీపీ కూటమిలో ఉన్న వాళ్ళు ఎదురికి బీజేపీకే లేదా టీడీపీ ఎంపీ అభ్యర్థి చేసుకుంటారు, అది వేరే. బట్ వైఎస్ఆర్సీపీలో ఉన్న కార్యకర్తలు లేకపోతే వైఎస్ఆర్సీపీ అభిమానులు లేదా ఎప్పటి నుంచో వైఎస్ఆర్సీపీకి దగ్గరగా ఉన్న కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి చేశారు ఓటు, ఎంపీ అభ్యర్థికి వస్తే బీజేపీ అభ్యర్థికి చేశారంటే బీజేపీ ఎక్కడో మొత్తానికి అయోధ్య రామ మందిర నిర్మాణంతో ఎక్కడో టచ్ చేసింది. అది అన్ని అన్ని రాష్ట్రాల్లో కాకుండా తెలుగు రాష్ట్రాల్లో కూడా దాని ప్రభావం బాగానే కనిపించిందిలా కనిపిస్తుంది. దీన్ని బట్టి మనకు అందిన సమాచారం బట్టి చూస్తే ఖచ్చితంగా ఎంపీ అభ్యర్థులు నరసాపురం సీఎం రమేష్, అనకాపల్లి అంటే అనకాపల్లి సీఎం రమేష్ ఆ ప్రాంతం వ్యక్తి కాదు, ఆ ప్రాంతానికి కొత్త వ్యక్తి, ఎంపీ అభ్యర్థిగానే సీన్లోకి వెళ్ళాడు. మరి వాళ్ళ రెండు లక్షల పైబడి మెజార్టీతో గెలిచే అవకాశం ఉందంటున్నారు అనకాపల్లిలో సీఎం రమేష్. నరసాపురంలో శ్రీనివాస్ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ భారీ మెజార్టీ గెలబోతున్నారు. అంటే ఇవన్నీ కూడా సంకేతాలు అనుకోవాలా. ఎమ్మెల్యేలు రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండాలి, ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం ఉండాలి. ఈ లెక్కలే కొంతమంది బాగా క్యాల్కులేట్ చేసినట్టున్నారు. మరి ఆ విధంగానే పోలింగ్ చేసినట్టుగా కూడా కనిపిస్తుంది. తెలిసిన వాళ్ళు చాలామంది కూడా ఇదే స్ట్రాటజీ చెప్పారు. బీజేపీకి బీజేపీ ఉన్న చోట బీజేపీకి, ఏపీ ఏపీలో ఎమ్మెల్యే ఉన్న చోట వైసీపీకి, ఈ విధమైన వేరియేషన్ చేశారు. కాబట్టి నిన్న ఆరా మస్తాన్ ఇచ్చిన కొన్ని పార్లమెంట్ స్థానాల్లో పన్నెండు నుంచి పదిహేను వైఎస్ఆర్సీపీ కానీ, అదేవిధంగా పది నుంచి పన్నెండు టీడీపీ కూటమి కానీ, మరి ఇవన్నీ చూస్తే ఖచ్చితంగా అయోధ్య రామ మందిరం దాని ఎఫెక్టు భారతదేశంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా బాగానే కనిపించిందని, ఆ కనిపించబట్టే వైసీపీకి వేసిన ఓటు మరి డైరెక్ట్గా ఎంపీ అభ్యర్థికి వైసీపీకి వేయాలి కానీ మరి బీజేపీ అభ్యర్థికి ఓటు వేసారని ప్రచారం జరుగుతుందంటే దాని ప్రభావం ఖచ్చితంగా ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి మళ్ళీ ఎన్డీఏ కూటమి టైట్ అనుకున్న ఎన్డీఏ కూటమికి మూడు వందల వరకు రావడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తుంది. కాబట్టి క్రాస్ ఓటింగు ఎక్కువగా జరిగినట్టు తెలిసింది. ఎమ్మెల్యేలకి వైసీపీకి వేసుకుని ఎంపీలకి వేరే పార్టీలకి వేశారనేది క్రాస్ ఓటింగే. ఎగ్జిట్ పోల్స్ కూడా దాని భావం కూడా అర్థమవుతుంది. మరి జూన్ నాలుగున క్రాస్ ఓటింగ్ ఎంత భారీగా జరిగింది, కొన్ని ప్రాంతాల్లో జరిగిందా కొద్ది మందికే జరిగింది అనేది జూన్ నాలుగు మాత్రం రిజల్ట్స్ వచ్చే రిజల్ట్స్లోనే మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.